Welcome to NRK Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. హైదరాబాదు నడిబొడ్డులో జన్వాడ అనే ప్రాంతంలో ఒక క్రైస్తవ చర్చ్ మీద దాడి జరిగింది. దాడి జరిగి గంటలు గడుస్తున్నా, రోజులు గడుస్తున్నా అక్కడ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోగా దాడి జరిగిన బాధితుల్ని ప్రశ్నిస్తూ వేధిస్తూ ఉన్నారు. బాధితుల తరపున అడగడానికి వచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, బహుజన్ సమాజ్ పార్టీ, ఆయన్ని కూడా అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. చేవెళ్ల దగ్గర జన్వాడ అనే ప్రాంతంలో మెథడిస్ట్ చర్చ్ మీద ఆర్ఎస్ఎస్, బీజేపీ అలాగే కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు, వ్యక్తులు మూకుమ్మడిగా రాడ్లతోటి కర్రలతోటి దాడులు చేసి అక్కడ చర్చిలో ఉన్న దాదాపు 200 మందిని గాయపరిచారు. గాయపరచడమే కాదు, చల్లా చెదురు చేసి చర్చిలోని ఫర్నిచర్ విరగ్గొట్టారు. అక్కడున్న ఆ వస్తువులన్నింటినీ చిందరవందరగా చేసి అన్నీ కూలగొట్టారు. ఆ తర్వాత కొంతమందిని ఆ చర్చి మీద పడి మూకుమ్మడిగా దాడి చేసి అక్కడున్న వాళ్ళ చర్చి వాళ్ళ తలలు పగలగొట్టారు, గాయాలు చేశారు. చాలామందికి తలల మీద కుట్లు పడ్డాయి. హాస్పిటల్కి తరలించినప్పుడు ఒక ఇద్దరు పరిస్థితి కూడా కొంచెం సీరియస్గా ఉంది.
ఇటువంటి పరిస్థితుల్లో దాడి జరిగి గంటలు రోజులు గడుస్తున్న ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గవర్నమెంట్ మాత్రం ఏమాత్రం స్పందించడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద ఏమీ ప్రకటన చేయలేదు, స్పందించలేదు. దాడి చేసింది అటు బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వారు కలిపి దాడి చేసినట్టుగా అక్కడ ప్రాథమిక సమాచారం తెలుస్తుంది. మరి ఈ సందర్భంలో దాడి ఎవరు చేసినప్పటికీ ఒక క్రైస్తవ చర్చి మీద, మందిరం మీద, క్రైస్తవుల మీద, ముఖ్యంగా దళిత క్రైస్తవుల మీద దాడి జరగటం మీ దృష్టికి రాలేదా రేవంత్ రెడ్డి గారు? వస్తే ఎందుకు మిన్నకుండిపోతున్నారు? డిసెంబర్ నెలలో మీరు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నడిబొడ్డులో క్రైస్తవ సమావేశంలో, క్రిస్మస్ సమావేశంలో ఏం మాట్లాడారు? క్రైస్తవులకు అండగా ఉంటానని చెప్పారు. క్రైస్తవుల ప్రార్థన వల్లే నేను అధికారంలోకి వచ్చాను, సెక్యులర్గా ఉంటాను, అన్ని మతాలను అన్ని పార్టీలను గౌరవిస్తాను. క్రైస్తవుల్లో డిసెంబర్ నెల ఎలా అయితే మిరాకిల్ ఇయరో నాకు నా పార్టీకి కూడా అలా మిరాకిల్ ఇయర్ అయింది, మిమ్మల్ని నేను కాపాడుతానని చెప్పిన మీరు మరి ఇటువంటి సందర్భంలో మీ దగ్గరే మీకు కూతవేటు దూరంలో ఇటువంటి సంఘటన జరిగితే మీ దృష్టికి రాలేదా? ఎందుకు ఇంతవరకు చర్యలు తీసుకోలేదు? దాడి చేసిన వారు దాదాపు 200 నుంచి 250 మంది ఉన్నారు. వారందరిపై ఇప్పుడు అసలు దొరకలేదట పోలీసులకి, పరారీలో ఉన్నారా లేకపోతే పట్టుకోలేదు తెలియదు. పైపెచ్చు గాయపడిన వారిని ఇంట్రాగేషన్ పేరుతో తీస్తున్నారు. దీన్ని మొత్తం వేరే విధంగా డీవియేట్ చేయాలి అంటే చర్చిలోనే రెండు వర్గాలు గొడవ పడ్డాయి, చర్చిలోనే రెండు వర్గాలుగా విడిపోయి గొడవ పడ్డారన్న ఇది క్రియేట్ చేస్తున్నారు. ఎంతకు తెగిస్తారండి మీరు? ఏంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు, ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు చక్కగా ఎక్కడ పెద్దగా గొడవలు లేవు. కానీ ఇప్పుడు మీరు వచ్చిందంటే ఇంకా అసలు ఏం గొడవలు ఉండవు, చక్కగా క్రైస్తవులకు చాలా చక్కగా ఉంటుందని అనుకుంటున్న ఈ తరుణంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ వారు ఇలా కలిసిపోయి ఇలా గొడవలు చేయటం, క్రైస్తవుల మీద దాడి చేయటం, మత ప్రచారం చేస్తున్నారని అపవాదు వేసి క్రైస్తవుల మీద, క్రైస్తవ పాస్టర్ల మీద దాడి చేయటం ఎంతవరకు సబబు? రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి. ఇటువంటి పునరావృతం కాకుండా ఆ జన్వాడ జరిగిన ఆ దాడి ఘటనలో బాధ్యులైన వారిని మీరు శిక్షించి అరెస్ట్ చేసి అందుకు తగు చర్యలు తీసుకోవాలి. ఆ పాడైపోయిన చర్చి సందర్శించి మీరు అక్కడున్న ప్రాంతాలకి ఒక ప్రజలకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే క్రైస్తవులారా అక్కడ గురించి ప్రార్థన చేయండి. అయితే ఒకటి గుర్తించండి, రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఈ లోకపు వ్యక్తులు కానీ మనల్ని కాపాడలేరని గుర్తుంచుకోండి. అయితే మనల్ని కాపాడేవాడు సర్వోన్నతమైన దేవుడే. ఈ లోకమును సృష్టించిన దేవుడే సర్వోన్నతమైన దేవుడు. దాడిలకు వెరవకుండా ధైర్యంగా ఎదుర్కొందాం. అలాగంటే హింసకు ప్రతిహింస చేయటం కాదు, కానీ శ్రమ వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొందాం. హింసల్లో కూడా దేవుడు తోడుంటాడు. అయితే జాగరూకతతో ఉందాం. మన పనేదో మనం చేసుకుందాం. ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి హాని చేయకుండా మన పందాలో మనం వెళ్దాం. ఒకవేళ వాళ్ళు వేరే విధంగా ఆలోచించి చేయటం వల్ల అది వారికే నష్టం అవుతుంది. కాబట్టి క్రైస్తవులారా, ప్రార్థించండి. Very much. God bless you.